ఇస్కాన్ సంస్థ ఆవిర్భావ ఆచార్యులు భక్తి వేదానంద స్వామివారి అంతర్జాతీయ కృష్ణ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని ధర్మరాజుల స్వామి ఆలయంలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా బలరామకృష్ణుల ఉత్సవ మూర్తులకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి రాధాకృష్ణులకు పుష్పయాగం నిర్వహించారు. అనంతరం స్వామివారిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం కృష్ణతత్వాన్ని భక్తులకు ఇస్కాన్ సంస్థ సభ్యులు ఉపన్యాసం గావించారు. ఇస్కాన్ సంస్థ ఆవిర్భావకర్త అయిన భక్తి వేదానంద స్వామివారి అంతర్జాతీయ కృష్ణ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని వరదరాజ స్వామి ఆలయంలో కృష్ణాష్టమి వేడుకలు భక్తజన కోటి నడుమ అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారికి ముందుగా అభిషేకాలు నిర్వహించి పుష్పయాగం నిర్వహించారు. అనంతరం రాధాకృష్ణులను సుందరంగా ముస్తాబు చేసి భక్తుల దర్శనార్థం ఉంచామని, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు. ఈ కృష్ణాష్టమి ముఖ్య ఉద్దేశం ప్రజల్లో జ్ఞాన సంపదను తీర్చిదిద్దే విధంగా కృష్ణ తేజ ఉద్యమం చేపట్టామని, ఇందులో యాభై మంది భక్తులు పాల్గొని జ్ఞాన సంపాదన నేర్చుకోవాలని తెలియజేశారు.
ప్రభుపాద వారు ఈ రోజునటువంటి మన కాళహస్తి వాసులందరి పుర ప్రజల కోసం అందరి కోసం ఈ యొక్క కాళహస్తి గ్రామంలో మన కోసం ఇచ్చేసి ఉన్నారు. రాధాకృష్ణులు వీళ్ళందరికీ అభిషేకాలు జరుగుతున్నవి. అలాగే గౌర్నితాయులు ప్రతి ఆదివారం మనకి భగవద్గీత సంబంధించిన సత్సంగం జరుగుతుంటుంది. ఏకాదశి యొక్క మహాత్మ్యం తెలుసుకుంటుంది. అందరినీ గొప్ప జ్ఞానవంతులుగా తీర్చిదిద్దేటటువంటి గొప్ప కృష్ణ చైతన్య ఉద్యమానికి అందరూ భాగస్వాములు కావాలని, అందరూ ఆ యొక్క రాధా గోవిందు యొక్క కృష్ణ బలరాముల యొక్క ఆశీస్సులకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. ఇంకా ఈ రోజు వచ్చేసి మనకి రాధా గోవిందుల యొక్క ముఖ్యంగా కృష్ణుని యొక్క ఆవిర్భావ దినోత్సవం. అందులో భాగంగా మనం ఏం చేస్తామంటే రాధాకృష్ణుల యొక్క అభిషేకాలు చేస్తూ ఉంటాం.
మాట్లాడు.
పుష్పాభిషేకం, పంచామృత అభిషేకం. తెల్లారి పొద్దున్నే వచ్చేసి ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు అయినటువంటి భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారికి ఆవిర్భావ దినోత్సవం.
పక్క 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 పోరా
ఆ రోజు కూడా మనందరికీ ఏకాదశి ప్రసాదం ఉంటుంది. అలాగే మనకి అందరికీ ఎలా కృష్ణుని ఆరాధించుకోవాలి అనే ఒక విషయాలన్నీ నేర్పించడానికి గొప్ప అవకాశం.
స్వామి, పక్క రా స్వామి.
కార్యక్రమాలలో ముఖ్యంగా ముఖ్యమైన అంశాలు ఏంటంటే గురువుని ఎలా ఆచరించాలి, మనం ఎలా ఆ యొక్క ఆశీర్వాదం మనం తీసుకోవాలి, అలాగే రాధా గోవిందులు కానీ గౌర్నితాలు కానీ ఎలా ఆచరించాలి. పుష్పాభిషేకం ఉంటుంది, పంచామృత అభిషేకం.